మరి గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారనడానికి ఉదాహరణే మొన్న పోలవరం పర్యటన. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరైతే గత 5 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అందులో ఒక ఆయనే ఉన్నాడు. మరి మీరు కాంట్రాక్ట్ మార్చేటప్పుడు మీరు అబ్జెక్షన్ చేయలేదా అని చంద్రబాబు నాయుడు గారు అడగటం జరిగింది. ఆ అధికారి నీళ్లు నవ్వులాడు. ఎందుకనంటే కాంట్రాక్ట్ మార్చేటప్పుడు లోగడ ఉన్న ఆఫీసర్లు ఉంటే ఇంకా ఏ పని మిగిలి ఉంది అనేది వచ్చిన కాంట్రాక్టర్ కైనా చెప్పడం జరుగుద్ది. ఏదైతే ఇసుక ఫిల్లింగ్ చేయకపోవడం వల్ల ఏదైతే కాపర్ డ్యామ్ దెబ్బతిందో కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఆ ఇసుక ఫిల్ చేయాలనేది వాళ్ళకి తెలియకపోవడం వల్ల వాళ్ళు ఇసుక ఫిల్ చేయలేదు. ఇప్పుడు దాని నష్టం మనకి 900 కోట్ల రూపాయలు. అలాగే 3.5 సంవత్సరాల టైము. అప్పుడు రమారమి వాళ్ళు చేసుంటే ఇంకో సంవత్సరంలో అయిపోయి జరిగేది. 71% పోలవరం చేస్తే వీళ్ళు 2% చేసి 5 సంవత్సరాల పాటు ప్రజలను కానీ ఎవరిని కూడా అక్కడ చూడటానికి రాకుండా అనేక కోట్ల రూపాయలు అక్కడంతా కూడా వ్యయం చేయటం జరిగింది. అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయినాయి. అలాగే మొన్న రిషికొండ ప్యాలెస్, మరి ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యంగా ఉంటే రిషికొండలో ఏదో సేద తీర్చుకోవటానికి మరి కుటుంబ సభ్యులు వెళ్తాం కోసం మరి అక్కడ ఒక్కొక్క బాత్రూమ్కి అయ్యే ఖర్చు, అలాగే ఒక్కొక్క మంచంకి అయ్యే ఖర్చు, ఒక్కొక్క లైట్కి అయ్యే ఖర్చు సుమారు 500 కోట్ల రూపాయలు అక్కడ దారాదత్తం చేసి దాన్ని అంతా కూడా నిరుపయోగం చేశారంటే రాష్ట్ర ప్రజల సొమ్ముని ఏ విధంగా చేశాడని ప్రజలందరూ కూడా చూశారు. ఇవన్నీ చేయబట్టే ప్రజలు ఇంత గుణపాఠం చెప్పారు. ఇప్పుడు కూడా కళ్ళు తెరవకోకుండా ఏదో ఈవీఎంలు చేయటం వల్ల ఈవీఎంలు మేనేజ్ చేశారు, అందువల్ల ఇది అయ్యిందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ బ్యాలెట్ పేపర్ పెట్టాలంట. 2019 ఎలక్షన్లో ఈవీఎంలు ఆయన గెలిపించినప్పుడు ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈయన గెలిస్తే ఈవీఎంలు పనిచేసినట్టు, ఈయన ఓడిపోతే ఈవీఎంలు పనిచేయనట్ట. అంటే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాకుండా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారని తెలుసుకోవాలి. ప్రజలను ఏదైతే అణిచివేత ధోరణితో భయపెట్టారో ప్రజలు తిరుగుబాటుతనాన్ని చూపిస్తారని చెప్పి గత 5 సంవత్సరాలుగా మేము చెప్తున్నాం. ఆ తిరుగుబాటుతనాన్ని ఓటు రూపేణా చూపించారు. ఎవరో కూడా ఊహించలా, భయంతో ఎవరో కూడా మేము ఎవరికి వేసామనేది కూడా చెప్పలా. కానీ జగన్మోహన్ రెడ్డిని మేము భయపెట్టాలనుకున్నారు. కూటమే గెలుస్తుందని ఎప్పుడైనా సర్వేలకు కూడా ఏ సర్వేలకు కూడా ఎంత మెజార్టీలు వస్తానని ఎవరు ఊహించలా. కానీ ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఒకసారి పరిపాలించిన ప్రభుత్వం ఎంత ఘోర పరాజయం అంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే. అది జగన్మోహన్ రెడ్డి గారు మూట కట్టుకున్నారు. ఎందుకంటే ఇతని ఫ్యాక్షనిజాన్ని, దొంగతనాన్ని, అరాచకాన్ని ఏ విధంగా ప్రోత్సహించారో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఎవరైనా సరే పరిపాలన సుపరిపాలన అందించినప్పుడు ప్రజలు చెప్పేదానికి కట్టుబడి ఉండాలి. ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయటం అనవసరం. ఆయన ఇప్పటికైనా బుద్ధి చెప్పుకుని చేసింది పొరపాటుని ఒప్పుకుంటే ప్రజలు ఇప్పటికైనా క్షమిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.